హలో నమస్తే, నేను సుధా. మీరు చూస్తున్నారు Sudharani home home cooking. Today recipe Oligalu Andhra స్టైల్లో, మా అనంతపురం స్టైల్లో ఓలిగలు చేస్తున్నాను. చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా ట్రై చేయండి ఇదే విధంగా నేను చేస్తున్నట్టు. చాలా బాగున్నాయి, క్రిస్పీ క్రిస్పీగా ఎమ్మీ ఎమ్మీగా ఉన్నాయి ఓలిగలు. నేనైతే ఫస్ట్ టైం నేను సొంతంగా ఓలిగలు చేస్తున్నాను ఈరోజు. ఎప్పుడు ఊర్లో పోయి తినేసి వస్తా అంటే ఈరోజు మాత్రం నేనే సొంతంగా చేస్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి. ఒక గిన్నెలోకి ఒక గ్లాసు కందిబ్యాళ్ళు తీసుకున్నాను. అవి నీళ్ళు పోసి బాగా కడిగి పక్కన పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ అంటించి ఒక ఒక చెంబు నీళ్ళు పోసి బాగా మరగపెట్టాలి. అందులో బ్యాళ్ళు మనం కడిగి పెట్టుకున్నాం కదా, అవి అందులో వేసుకోవాలి. వేస్తున్నాను, బ్యాళ్ళు వేస్తున్నాను. ఈ విధంగా బ్యాళ్ళు వేసి బాగా కొద్దిగా ఆయిల్ వేస్తే మనకి పొంగకుండా ఉంటుందన్నమాట. కొద్దిగా ఇప్పుడు బ్యాళ్ళన్నీ వేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ వేసి కలిపెట్టి తర్వాత మూత పెట్టి ఉడికిస్తాను. మనము ఏ గ్లాస్తో అయితే బ్యాళ్ళు తీసుకున్నామో అదే హాఫ్ గ్లాసు ఓలీ రవ్వ, కొద్దిగా పసుపు వేసి కొద్దిగా రెండు స్పూన్లు ఆయిల్ వేసి బాగా మెత్తగా పిసికి పక్కన పెడుతున్నాను. చూడండి, ఈ విధంగా పిసుక్కోవాలి, కలుపుకోవాలి. చాలా బాగా కలపాలా. కలిపేస్తున్నాను. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు వేసి మూత పెట్టి పక్కన పెడితే బాగా నానుకుంటుంది అనమాట. అది బాగా నానితేనే ఓలిగి రవ్వ ఎంత నానితే అంత ఓలిగలు బాగా వస్తాయి. మా అమ్మ ఎప్పుడు అట్లే చెప్పేది. ఇప్పుడు చూడండి, ఓలిగా అవి బ్యాళ్ళు ఉడకబెడుతున్నాం కదా, అవి ఉడికిపోయినాయి. ఇప్పుడు ఆ నీళ్ళన్నీ వంచేయాలి. వంచుతున్నాను నేను ఇప్పుడు నీళ్ళు వంచేస్తున్నాను. ఫుల్గా ఒక డ్రాప్ కూడా లేకుండా వంచేయాలి. తర్వాత మనము ఏ గ్లాస్తో అయితే బ్యాళ్ళు తీసుకున్నామో అదే కన్సిస్టెన్సీతో అదే గ్లాస్తోనే కొలతతో మనము బ్యాళ్ళు వేసు బెల్లం వేసుకొని బాగా కుదిర్చాల. కుదిర్చి ఒక ఫైవ్ మినిట్స్ అట్లే మూత పెట్టి సిమ్లో పెట్టి స్టవ్ని అట్లే పెట్టేసుకుంటే ఆ స్మెల్ అనేది బెల్లంలోది పోతుంది. ఇప్పుడు గ్రైండర్కి వేసుకుందాము. నా గ్రైండర్ వచ్చేసి అల్ట్రా పేరు, దాని పేరు అల్ట్రా గ్రైండరు. నున్నగా మెదిగి మెదిగేంత వరకు పెట్టుకోవాలా. బాగా నున్నగా మెదిగితే చాలా బాగుంటాయి ఓలిగలు. ఇప్పుడు మనం చేసేటప్పుడు చేతికి తగలకుండా ఉంటాయన్నమాట బ్యాళ్ళు. కంది బ్యాళ్ళు కాదు, ఏ బ్యాళ్ళు అయినా శనగ బ్యాళ్ళు వేసినా కూడా నున్నగా రుబ్బుకుంటే చాలా బాగా వస్తుంది ఓలిగా, చేతికి తగలుకోకుండా స్మూత్గా ఉండాలి ఓలిగ రవ్వ. అది ఓలిగా పూర్ణం వచ్చేసి స్మూత్గా ఉంటే మనకి ఓలిగ చేసేకి ఈజీగా వస్తుందన్నమాట. గ్రైండర్లో వేస్తే చాలా బాగా వస్తుంది కదా, అందుకని గ్రైండర్లో వేస్తున్నాను.
మెదిగిపోయింది. ఇప్పుడు ఎత్తి ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలోకి అంతా రుబ్బిండేది ఎత్తి పెట్టుకోవాలి. నేనైతే ఎత్తి ఒక గిన్నె తీసుకొని అంతా ఒక చోట కనుక్కొని ఎత్తుతాను ఇప్పుడు, ఎక్కడనంతా ఉందేమో అని చెప్పేసి. తర్వాత స్టవ్ అంటించి ఒక ప్లేట్ పెట్టి దానిపైన మనం ఓలిగ పెనం ఉంది కదా, ఉక్కు పెనము, అది పెట్టి స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఓలిగ పెనం కింద ప్లేట్ ఎందుకు పెడుతున్నాను అంటే ఓలిగ నల్లగా కాకుండా మాడిపోకుండా ఉంటుందన్నమాట. పెనం ఎక్కువ హీట్ అయినప్పుడు అట్లయితుంది కదా, అందుకని. తర్వాత నేను నీళ్ళు వేసి పెట్టుకున్నాను కదా రవ్వ, ఓలి రవ్వకి, అవన్నీ నీళ్లు తీసేసి బాగా నీట్గా ఇంకొకసారి కలిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనము గ్రైండర్కి వేసుకున్నాం కదా పూర్ణము, అది ఉంటలు చేస్తూ పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా పక్కన పెట్టుకొని ఇప్పుడు ఓలిగ పేపర్ వేసుకొని దానికి కొద్దిగా ఆయిల్ పట్టించి మనము ఓలి రవ్వ కొంచెం ఒక ఉంట తీసుకొని ఒక బాల్ పూర్ణ ఇది ఉంటుంది కదా పూరిలాగా, అంత బాల్ తీసుకొని పూరిలాగా ఒత్తుకోవాలి కింద వేసి. నేనైతే అలాగే చేస్తున్నాను, పూరిలాగా ఒత్తి పెట్టేసి అందులో మనం చేసుకున్నాం కదా పూర్ణం బాల్స్ దాంట్లో పెట్టి అంత చుట్టూ అట్లా అనుకుంటూ వచ్చి పైన వస్తుంది కదా పిండి వైట్ది, అదంతా తీసేయాల. మళ్ళీ ఆ పిండి ఎక్కువైందనుకో గట్టిగా అవుతుందన్నమాట ఓలిగా. ఇప్పుడు చూడు, ఇది రౌండ్గా చుట్టుకొని కొద్దిగా అట్లా అట్లా అనేసి పక్కకు తీసుకొని మళ్ళీ ఇప్పుడు కొద్దిగా ఆయిల్ కింద వేసి ఇప్పుడు చూడు అది పెట్టేసి కొంచెం అట్లా తట్టి తర్వాత మనము ఒక కవర్ తీసుకొని, చీరలకు వస్తుంది కదండి ఒక కవరు, అట్లాంటిది వేసి దానిపైన ఇట్లా షేప్ ఇదంతా ఇట్లా ఇట్లా అనుకుంటా రావాలి చేత్తోనే. ఇంతకుముందు చపాతీలు కర్రతో అనేవాళ్ళు, ఇప్పుడేమో ఇట్లా చేస్తారు. నేనైతే ఈ విధంగానే మా ఇంట్లో అందరూ ఇట్లే చేస్తాం మేము. చాలా బాగుంటుంది ఓలిగా. ఇంత మీరు ఇంకా ఇంకా పర్టికులర్గా చూడాలి అంటే నేను ఒక వీడియో పెట్టినాను, అది డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓలిగా చాలా బాగా చేసినాం, అక్కడ కూడా లైటింగ్ అంతా బాగా వచ్చింది, అది కూడా ఫాలోగా అండి. ఈ డిస్క్రిప్షన్లోనే పెడతాను నేను. మేము ఊరికి పోయినప్పుడు నేను మా అక్క ఇద్దరు కలిసి ఓలిగలు చేస్తున్నాము.
మరి ఆ కవర్ తీసేయాలి పక్కకి. తీసేసి పెనం మీద కొంచెం ఆయిల్ వేసి ఈ ఓలిగ మీద కూడా కొంచెం ఆయిల్ వేసుకుంటాను నేను. ఇప్పుడు పెనం కాగిపోయింది. ఓలిగ వేసి పేపరు పైకి ఎత్తాలి. ఇట్లా ఎత్తితే అంత నీట్గా వస్తుందన్నమాట. ఇంకా ఓలిగ కూడా పిండి తీసుకొని రవ్వ తీసుకొని పూర్ణం ఉంట తీసుకొని మళ్ళీ ఇంకొక ఓలిగా రెడీ చేస్తాను నేను. నాకు వచ్చేసి హెల్ప్గా లతాని పిలుచుకున్నాను. మా మా పైన ఉంటారు వాళ్ళు. ఆ అమ్మాయి కడప అమ్మాయిది, ఇక్కడే రాయచూరులోనే ఉంటారు, మా పైనే ఉంటారు. వాళ్ళది సెకండ్ ఫ్లోర్ అన్నమాట. ఇప్పుడు చూడండి, ఇంకొంచెం ఆయిల్ వేసుకొని మళ్ళీ కవర్ వేసుకొని దానిపైన మళ్ళీ ఏం ముందు చేస్తున్నానే అట్లా ఆ టైప్లో ఓలిగా మళ్ళీ ఇంకొకసారి రుద్దుకోవాలి. ఈ టైప్లో రౌండ్ షేప్ వస్తే చాలా బాగా కనపడిస్తుంది. ఈ విధంగా నేను ఎట్లా చేస్తున్నానో అట్లే చేసుకోండి మీరు కూడా. చూడండి, చాలా బాగా వచ్చింది ఓలిగా. ఇంకా మేము చాలా పెద్దగా చేస్తాము. ఇప్పుడు నేను కొత్తగా చేస్తున్నాను కాబట్టి ఓలిగా, అందుకని కొద్దిగా చిన్నగా చేస్తున్నాను నేనైతే. మళ్ళీ కవర్ తీసేసి కొద్దిగా ఓలిగ పైన కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆ టైప్లో ఇప్పుడు మళ్ళీ మనము స్టవ్ మీద పెనం కాలి ఉంటుంది కదా, ఆ ఓలిగ తీసేస్తున్నాము. ఆ స్కిప్ మర్చిపోయినాను. ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద హీట్ అయిపోయింది పెనము. కొద్దిగా ఈ పేపర్ ఓలిగ వేసేసి నేను పేపర్ తీస్తున్నాను. దానిపైన కొంచెము ఓలిగ పైన ఆయిల్ వేసుకోవాలి. హీట్ పెట్టి బాగా స్టవ్ అంటే సిమ్లో పెట్టుకో, బాగా హీట్ అయినాక సిమ్లో పెట్టుకోవాలి స్టవ్ని, ఈ ఓలిగలు వేయించేంత వరకు. చూడండి, బాగా పొంగుతుంది ఓలిగా, చాలా బాగా వచ్చింది ఓలిగా. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఓలిగలు ఎలా వచ్చినాయో. నేనైతే కందిబ్యాళ్ళే వేస్తాను ప్రతిసారి. కొంతమంది శనగబ్యాళ్ళు కూడా వేసుకుంటారు, ఎవరిష్టం వాళ్ళది. చూడండి, ఓలిగ చాలా బాగా వచ్చింది, కలర్ కూడా సూపర్ వచ్చింది, చాలా బాగున్నాయి ఓలిగలు.
రెడీ అయిపోయిందండి ఓలిగా. ఇప్పుడు ప్లేట్లోకి తీస్తాము. చూడండి, రెడీ అయిపోయింది ఓలిగా. ఇంకొక ఓలిగా రెడీ చేస్తున్నాను. అలాగే మిగతా ఓలిగలన్నీ చేసుకోవాలి. కొంచెం రవ్వ తీసుకొని దాంట్లో పూర్ణం పెట్టేసి రౌండ్గా బాల్ లాగా చేసేసి ఎక్కువ ఇంటే పిండిని పక్కకు తీసేసి ఆయిల్ వేసుకుంటూ అది ఓలిగా తిక్కుకోవాలి. చూడండి, ఇంత స్పీడ్గా చేస్తున్నాను. కవర్ వేసేసి చాలా బాగా నీట్గా వచ్చింది ఓలిగలు. ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను కొద్దిగా. తర్వాత కొన్ని గసగసాలు వేస్తున్నాను. ఇప్పుడు పెనం మీద వేసి కాలుస్తాను. అదేవిధంగా ఇంకొకటి కూడా తయారు చేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ వేస్తేనే మనకి పేపర్ల మీద బాగా వస్తాయి అన్నమాట ఓలిగలు. చూడండి, చాలా బాగా వచ్చినాయి. మళ్ళీ కవర్ తీసేసి కొద్దిగా ఆయిల్ వేసి గసగసాలు కూడా దానిపైన చల్లేసి పెనం మీద వేసి మళ్ళీ గసగసాలు చల్లుతున్నాము. కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. సిమ్లో పెట్టుకొని బాగా వేడెక్కిన తర్వాత బాగా టర్న్ చేస్తూ కాల్చుకోవాలి. అంటే ఎక్కువసారి టర్న్ చేయకూడదులేండి, ఒక్కసారి వేసిన తర్వాత ఒక్కసారి టర్న్ చేయాలి ఓలిగని. ఇప్పుడు తిప్పేస్తున్నాం కదా, ఇంకంతే, వేడెక్కిపోతుంది, బాగా కాలిపోతుంది. తర్వాత మన ప్లేట్లోకి తీసుకొని తినడం ఒకటే. ఇప్పుడు చూడండి, తీస్తాను, ప్లేట్లోకి తీసేస్తాను. చాలా బాగా వచ్చింది ఓలిగా. ఓలిగలన్నీ రెడీ అయిపోయినాయి. మీరు కూడా ఈ ఈ విధంగా ఓలిగలు చేసి ఎట్లున్నాయో చెప్పండి నాకు కామెంట్లో. చాలా బాగున్నాయి ఓలిగలు, రాయలసీమ ఓలిగలు. మా అనంతపూర్లో ఇలాగే చేస్తాం మేము ఓలిగలు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు చెప్పండి ఎట్లా వచ్చినాయో కామెంట్లో చేయండి. చూడండి, చాలా బాగున్నాయి. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీరు కూడా ఎట్లా ఉన్నాయో చెప్పండి ఒకసారి నాకు. చాలా బాగా వచ్చినాయి ఓలిగలు. ఇదేనండి ఇవాల్టి వీడియో.